రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వేడుకల సందర్భంగా చందుర్తి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్మించి అందరికీ పౌర హక్కులతో పాటు రాజకీయంగా, సామాజికంగా ఎదగడానికి తన ఆలోచన విధానం దోహదపడుతుందని అన్నారు. మున్ముందు ఆయన ఆశయ సాధన కోసం పౌరులంతా ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, ఎంపీటీసీలు పులి రేణుక సత్యం, వేల్పుల వనజ దేవస్వామి, మేకల గణేష్, సర్పంచులు నేతికుంట జలపతి, అంచ సుమ, శ్రీహరిరెడ్డి, నాయకులు గొట్టె ప్రభాకర్, పొద్దుపొడుపు లింగారెడ్డి, అంచరం రెడ్డి, మస్కు ముస్కుందా రిపీట్ ముస్కు ముకుందారెడ్డి, ముస్కు పద్మ మల్లారెడ్డి, బొజ్జు మల్లేశం, ధర్మపురి శ్రీనివాస్, ఇందూరి మధు, రవీందర్ రెడ్డి, పుల్కం మోహన్, యేసుదాసు ప్రసాద్, దూది శ్రీనివాస్, మనోహర్, గుంటా మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి పురస్కరించుకొని వారి చిత్రపటానికి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనం మనం అందరం కూడా ఈ యొక్క వారి అడుగుజాడలు నడుస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా మనమందరం కూడా ముందుండాలని కోరుకుంటూ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా కృషి చేయాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంబేద్కర్ గారు ఈ దేశానికి ప్రపంచంలోనే అత్యున్నతమైన ఒక దృఢమైన రాజ్యాంగాన్ని కల్పించి ఆ రాజ్యాంగంలో ప్రతి మనిషికి ఒక ఓటు, ఆ ఓటుకు ఒక విలువ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ ఆ సూత్రం ద్వారానే మరి బహుజనులందరూ కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళాలనేటువంటి సిద్ధాంతాన్ని చెప్పినటువంటి ఒక మహానేత. వారిచ్చినటువంటి కార్యక్రమం ద్వారానే ఒక దాదాపు యాభై సంవత్సరాల కలలు కన్న ఈ vemulawada నియోజకవర్గ ప్రాంతంలో ఈరోజు ఒక బహుజన బిడ్డ, బహుజన నాయకుడు మరి చట్టసభల్లో అడుగుపెట్టడం వారిచ్చినటువంటి ఆ ఓటు ద్వారానే అనే ఈ విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి అందరం కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని మరింత చైతన్యవంతులు అయ్యే విధంగా అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా పార్టీ మండల అధ్యక్షులు రామస్వామి గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యులు కుమార్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ శ్రీలందరూ కూడా పాల్గొన్నారు. వారందరి తరఫున కూడా మరి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
భారత తొలి కేంద్ర న్యాయమూర్తిగా తను సేవలు అందించినాడు.
అలాగే కుల వివక్ష కుల వివక్ష పోవాలనని, రాజ్యాధికారం అందరికీ సమానత్వం ఉండాలని ఆయన చేసిన కృషి ఎనలేనిది. మహాత్ములు అంటేనే వాళ్ళు వాళ్ళు మనకు రాజ్యాంగాన్ని చెప్పినందుకు అందులో మహిళా పాత్ర కీలకమైనది. మహిళలు ఇంటిని ఎట్లా సవరిస్తారో రాజ్యాన్ని సుతం అలా సవరిస్తారని ఈ రోజు ఇంతో అంతో రిజర్వేషన్లు ఉన్నాయి అని అంటే సుతం తను రాసిన రాజ్యాంగానే నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అతను దళిత పక్షపాతిగా సుతం అంటారు, దళిత శిల్పి అని సుతం అంటారు, రాజ్యాంగ శిల్పి అని సుతం అంటారు. తనకు పేర్లు చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. ఈ రోజు ఓటు హక్కు వినియోగించుకుంటున్నామంటే తన రాజ్యాంగంలో ఒక భాగంగానే నేను భావిస్తున్నాను. ఆ రాజ్యాంగంలో నిర్మాత కాబట్టి ఈ రోజు ఈ ప్రాంతానికి బడుగు బలహీన వర్గ వ్యక్తి ఎంపిక అయిందని అంటే ఆ ఆ అంబేద్కర్ గారి సూత్రాలతోటి ఈ రోజు ఈ ఓటు హక్కుతోటి అందరూ ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు, అందులో మా నాయకుడు సీనన్న ఎమ్మెల్యే గారు అభిన అయినందుకు అందరి తరపున, ఈ చందుర్తి మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.